Hi, welcome to Anki Dhanu five nine zero YouTube channel. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? దాదాపు ఒకటిన్నర సంవత్సరం అయింది ఇలా నేను ప్రశాంతంగా కూర్చొని వీడియో చేయక, యూట్యూబ్లో అప్లోడ్ చేయక. చాలామందికి తెలుసు ఎందుకు యూట్యూబ్ని సడన్గా నిలిపేయడం జరిగింది అనేది చాలామందికి నా సబ్స్క్రైబర్స్ తెలుసు. చాలామంది అడుగుతున్నారు, నా వీడియో ఇప్పటి నుండి కంటిన్యూ చేయండి, గతం గత అని చాలామంది నాకు, కొంతమందికి నా ఫోన్ నెంబర్ తెలుసు, వాళ్ళు డైరెక్ట్గా ఫోన్ చేసి కనీసం రైతాంగ వీడియోస్ అన్నా పెట్టండి, అంజి అంజలి వీళ్ళు లేకోకుండా వీడియోలు లేకపోతే మని కనీసము రైతాంగ వీడియో, మీ ఫ్యామిలీ మెంబర్స్ వీడియో ఇలాంటివన్నీ చేయండి అని నాకు ఫోన్ చేసి అడగడం. ఎందుకు పూర్తిగా ఏదో డిప్రెషన్ లేకపోతే మనిషి ఎలా ఉంటాడో అలా పోయి వాటి గురించి ఆలోచించుకుంటా ఎందుకుంటావు అని చాలామంది నాకు మళ్ళా యూట్యూబ్లో పాత వీడియోస్ చూస్తూ కామెంట్స్ పెట్టినారు అని చాలా మంది నాకు సజెషన్ చేసినారు.
ఇది కనబడదండి.
అయినా నేను వాటిని మర్చిపోలేక అలాగే వీడియోస్ అన్నీ అప్లోడే చేయలేదు. ఈ సంవత్సరం ఒకటిన్నర సంవత్సరంలో నేను కేవలం మూడు వీడియోస్ మాత్రమే పెట్టినాను. అది ఎందుకంటే యూట్యూబ్ అనేది మనకి పూర్తిగా ఆరు నెలలు వీడియోస్ పెట్టుకోకుంటే మన ఛానల్ టర్మినేట్ అయిపోతుంది. అందుకనే నేను జస్ట్ ఒక మూడు వీడియోలు మాత్రమే అప్లోడ్ చేసినాను. మన వీడియోస్ పెడుతుంటేనే మన యూట్యూబ్ అనేది ఉంటుంది.
సెల్లులోకి సెల్లులోకి
నా ఏ వీడియో ఒకటి రెండు వీడియో మూడు వీడియోలు పెట్టినా దాంట్లో వల్ల మనకు అడిగిండేదల్లా ఒకటే, అంజి అంజలి ఎక్కడ పోయినారు, ఏమైంది, ఎందుకు వీడియోలు పెట్టలేదని. ఈ వీడియోతో పూర్తి క్లారిటీగా నేను చెప్పాలనే ఇంక ఇప్పటి నుండి వీడియోస్ మనము పెట్టడం జరుగుతుంది. వాళ్ళ గురించి పూర్తి క్లారిటీ ఇచ్చి మనం నెక్స్ట్ వీడియోలో పెట్ పెడితే బాగుంటుందని నేను అనుకొని ఈ వీడియో చేస్తున్నాను. మనకి ఎవరో సరిపోని వాళ్ళు, గిట్టని వాళ్ళు, వాళ్ళంతా ఏమనుకున్నారు, యూట్యూబ్లో ఏదో లక్షలు సంపాదిస్తున్నారు అంజి అంజలి వీడియో చేసి అనే భ్రమలో పడి మనమైన ఫారెస్ట్ వాళ్ళు కంప్లైంట్ చేసి వాటిని మనము తీసిపోయి జూలో వదిలేయడం జరిగింది. అదిగాక నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసినాను, వాళ్ళు కూడా నాకు మంచిగానే చెప్పినారు, ఇవి వైల్డ్ యానిమల్స్ కింద వస్తాయి, ఇవి ఎవరే కానీ పెంచుకోదు, దీనివల్ల ప్రాబ్లం అవుతుందని వాళ్ళు నాకు మంచిగా చెప్పేసి చెప్పడం జరిగింది. దాంతో ఇంకా సమస్య ఎక్కువవుతుందని మన మనం ఆలోచన చేసి పోయి వాటిని జూలో వదిలేయడం జరిగింది. వాటిని వదిలేయడం వదిలేసిన తర్వాత మొత్తం మా ఫ్యామిలీ అంతా ఒక నెల రోజులు డిప్రెషన్లో పోయి చాలా ఇబ్బంది పడి పిల్లలంతా వాటి గురించి ఆలోచన చేసి ఇంకా యూట్యూబ్ మీద విరక్తి పుట్టేసి యూట్యూబ్ వదిలేసి ఒకటిన్నర సంవత్సరం ఏం వీడియోస్ నేను అప్లోడ్ చేయలేదు. తర్వాత ఇంకా వాటి గురించి ప్రతి ఒక్కరూ కామెంట్ చేసి ఎక్కడ పోయినా ఏం కథ అని అడుగుతూనే ఉంటారు కదా, దానికి ఈ వీడియోతో క్లియర్గా చెప్తున్నాను. మన దగ్గర అయితే అంజి అంజలి వీడియోస్ లేవు. ఫారెస్ట్ వాళ్ళు వచ్చి మనము వాళ్ళ జీప్ తీసుకొని రావడం జరిగింది. మనం పోయి జూలో వదిలేసి రావడం జరిగింది. వాళ్ళు కూడా మనము అక్కడ వదిలేసిన తర్వాత మనం ఒకసారి వెళ్ళి చూస్తామని వాళ్ళని పర్మిషన్ అడిగినా మేము రావచ్చని వాళ్ళైతే రాకూడదు. ఒకసారి మీరు వచ్చిందనుకో మళ్ళీ వాటిని మేము మిమ్మల్ని మీ జ్ఞాపకాలు పోగొట్టడానికి మళ్ళీ మాకు ఆరు నెలలు టైం పడుతుంది కనుక మీరు రావద్దని మనకి చెప్పడం జరిగింది. దానివల్ల మనం పోలేదు. వాళ్ళు కూడా ఎన్ని అక్కడే జూలోనే పెట్టుకోరంట వాటిని. మా ఎప్పుడైతే మనిషి యొక్క మరుపు వస్తాయో అప్పుడు వాటిని పోయి ఫారెస్ట్లో వదిలేసి వదిలేస్తామన్నారు. ఒక four months five months six months అట్లా పెట్టుకొని ఈ పాటికి వదిలేసింటారు. వాటిని అయితే ఫారెస్ట్లో వదిలేసింటారు. బై లక్ వాటికి ఇంకా మెమోరీ పవర్ ఉండి మన దగ్గరకు వస్తే మన లక్కు. కానీ నాకైతే ఆ ఆశ లేదు. ఎందుకంటే దాదాపు మేము వదిలేసిండేది మా ఊరికి నేను వదిలేసి వచ్చిన చోటికి దాదాపు అప్ అండ్ డౌను రెండు వందల యాభై కిలోమీటర్లు వస్తుంది. దాదాపు అంటే మూడు వందల కిలోమీటర్ల దాకా వస్తుంది. అంత దూరంలో వదిలేసి వచ్చినాము. మాకు ఇక్కడి నుండి పుట్టపర్తి దాదాపు మాకు ఒక నూట యాభై కిలోమీటర్ల పైన వస్తుంది. అప్ అండ్ డౌన్ మూడు కిలోమీ మూడు వందల కిలోమీటర్లు వస్తుంది. అంత దూరం నుండి మేము అవి వస్తాయని బహుశా అనుకోము. ఒకటిన్నర సంవత్సరం అయిపోయింది. మన జ్ఞాపకాలు కూడా వెళ్ళిపోయి ఉండొచ్చు. వస్తే అదొక చరిత్రే, అదొక అద్భుతమైన. మాకు కూడా ఏ మంకీస్ని చూసినా అంజిగాడు జ్ఞాపకాలు ఉంటాయి. వాటిని ఇంకా ఎక్కువ ఆలోచన చేయకూడదు. ఇప్పటి నుండి ఇంకా నేను చేసే రైతాంగ వీడియోలు, మా ఫ్యామిలీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఇది ఫుల్ క్లారిటీ. మన దగ్గర అయితే అంజి అంజలి నెక్స్ట్గా లాస్ట్లో వచ్చిన శివ వీళ్ళెవరూ కూడా మన దగ్గర లేదు. వాళ్ళు మనకి దూరం అయిపోయినారు. మనల్ని కూడా అక్కడికి రానిలే. ఈ పాటికి అక్కడ జూలో కూడా ఉన్నించుకుంటారు వాళ్ళు, బయట వదిలేసేసింటారు స్వేచ్ఛగాను.
అవి వాటి బతుకు వాళ్ళు బతుకుతుంటాయి. కానీ అవి ఉండడం వల్ల మనకి ఆ రోజు నష్టమైతే జరగలేదు, నాకైతే మంచిగా జరిగింది. ఎన్నాళ్ళు వాటికి నాకు రుణం ఉంది, పెంచినాము. ఫస్ట్ బర్త్డే చేసిన చేసిన నెల రోజులకే ఎవరికి మళ్ళీ అంత బాధ వేసిందో వాటిపైన కంప్లైంట్ చేయడము, వాటిని మనము పంపించడము, అదంతా పెద్ద ఒక కలలాగా జరిపోయింది. ఆ జ్ఞాపకాలు ఏం లేదు. మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఒక్క వీడియో లేకోకుండా మనతో డిలీట్ చేయించేసినారు. అవి వైల్డ్ యానిమల్స్ కింద వస్తాయి, ఒకరిని చూసి ఒకరు పెంచుకుంటూ పోతారు అనే దానితో వాళ్ళు ఒక మన దగ్గర నుండి తీసుకుపోయి మనతో నుండి మరుపు పోయినాక వాటిని ఫారెస్ట్లో వదిలేయడం జరుగుతుందని మనతో చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇది జరిగిండేదంతాను. ఇప్పటి నుండి మనము మన యూట్యూబ్ ఛానల్లో కూడా ముందున్నంత క్రేజ్ లేదు, మున్నంత ఫాలోవర్స్ లేరు, మున్న ముందున్నంత వ్యూవర్స్ లేదు. ఎవరన్నా మన నెగిటివ్గా నా గురించి ఆలోచన చేసి చేసి ఏదో లక్షలు సంపాదిస్తున్నాడని అనుకునే వాళ్ళు ఈ వీడియో చూస్తుండొచ్చు. నా యూట్యూబ్ అంజిగాని వల్లనే ఒకప్పుడు సక్సెస్ అయింది. ఇప్పుడై నుండి యూస్ లేదు కాబట్టి నేను వాటి మీద ఆధారపడి వీడియోలు చేసిండేటప్పుడు నాకు సక్సెస్ ఉంది. ఇప్పుడు నుండి నేను కొత్తగా నా యూట్యూబ్ ఛానల్ డెవలప్మెంట్ చేసుకుంటాను, చేసుకునే ప్రయత్నం చేస్తాను చేస్తాను కూడా. ఏదో బై లక్ నాకు రావడం వల్ల నా యూట్యూబ్ సక్సెస్ అయింది. అంతేగాని నేను ఏదో వాటి ద్వారా లక్షలు సంపాదించాలా అని నేను ఆ రోజు అనుకోలేదు. అనుకోకుండా జరిగిపోయింది గతం గత. నా గురించి నెగిటివ్గా ఆలోచన వాళ్ళందరికీ చెప్పిన, నేను ఆ రోజే కానీ వాటి ద్వారా డబ్బులు సంపాదించాలని నేను ఎప్పుడే కానీ వాటిని పెంచిండేది లేదు. ఏదో యాదృచ్ఛికంగా అలా జరిగిపోయింది అంతేగాని నేను వాటి ద్వారా ప్రత్యేకంగా నేను వాటిని యూట్యూబ్ కోసమే తీసుకొచ్చిండేది. నా యూట్యూబ్ ఛానల్ చూడండి, వాటి రాకముందు కూడా నా యూట్యూబ్ ఛానల్ ఉంది. నేను రైతాంగ వీడియోలు పెట్టినాను. ప్లస్ మళ్ళా సమాజానికి ఆపోజిట్గా పనిచేసే వాళ్ళ గురించి కూడా నేను వీడియోస్ చేసినాను. అంతేగాని నేను ఆ మంకీసే తీసుకొచ్చి నేను వీడియోస్ పెట్టి డబ్బు సంపాదించాలని ఆ రోజు అనుకోలేదు. ఫ్రెండ్స్, నేను నన్ను ఇంతకుముందు ఎలా ఆదరించినారో అలాగే ఆదరిస్తారని నేను కోరుతున్నాను. Bye friends.